ఓరుగల్లు మున్సిపాలిటీల్లో ఇప్పుడు అవిశ్వాస రాజకీయాలు నడుస్తున్నాయి. జనగామ, వర్ధన్నపేట, నర్సంపేట, భూపాలపల్లి మున్సిపాలిటీల్లో కౌన్సిలర్స్ తిరుగుబాటు బావుటా ఎగురవేస్తున్నారు. తాజాగా అది పరకాల నుంచి మహబూబాబాద్ జిల్లాకు పాకుతూ ఉండటం హాట్ టాపిక్గా మారింది.
ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మున్సిపాలిటీల్లో అవిశ్వాస రాజకీయాలు జోరుగా సాగుతున్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తొమ్మిది మున్సిపాలిటీలుంటే ఇప్పటికే నాలుగింటిలో చైర్పర్సన్, వైస్ చైర్మన్లపై కౌన్సిలర్లు వ్యతిరేక గళం వినిపించారు. నర్సంపేట, వర్ధన్నపేట, జనగామ, భూపాలపల్లి మున్సిపాలిటీల్లో ఇప్పటికే తిరగబడ్డ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇటు జనగామ, మహబూబాబాద్ మున్సిపాలిటీల్లో కొద్ది రోజుల కిందట కౌన్సిలర్లంతా అసమ్మతి గళమెత్తారు. అది కాస్త చర్చల దశలో ఆగిపోయింది. ఇప్పుడు మళ్లీ అవిశ్వాసం రాజకీయాలు మొదలయ్యాయి. ఈ వ్యవహారమంతా ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. భూపాలపల్లి మున్సిపల్ చైర్పర్సన్ను అవిశ్వాసగండం వెంటాడుతోంది. మొత్తం ముప్పై మంది వార్డు కౌన్సిలర్లు ఉండగా బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఇరవై మూడు మంది, ఏఐఎఫ్బీకి చెందిన వారు ముగ్గురు, ఇద్దరు సిపిఐ, బీజేపీ నుంచి ఒకరు, స్వతంత్ర అభ్యర్థి ఒకరు ఉన్నారు. చైర్పర్సన్ సెగ్గం వెంకటరాణి, వైస్ చైర్మన్ కొత్త హరిబాబుపై కలెక్టర్కు ఫిర్యాదులు చేశారు. దీంతో వైస్ చైర్మన్ కొత్త హరిబాబు ఇప్పటికే తన పదవికి రాజీనామా ఇవ్వడంతో కలెక్టర్ కూడా ఆమోదించారు. నర్సంపేట మున్సిపాలిటీ చైర్పర్సన్పై ఈ నెల రెండున బీఆర్ఎస్ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు ఉండగా అందులోని పదిహేడు మంది కౌన్సిలర్లు చైర్పర్సన్కు వ్యతిరేకంగా తీర్మానం చేశారు. చైర్పర్సన్ ఒంటెద్దు పోకడలతో నర్సంపేట పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నది అసంతృప్తుల ఆరోపణ. ఇటు వర్ధన్నపేట, జనగామలోనూ ఇదే పరిస్థితి. ఈ రెండు మున్సిపాలిటీ చైర్పర్సన్లపై అవిశ్వాస తీర్మానం పెట్టారు కౌన్సిలర్లు. వర్ధన్నపేట మున్సిపల్ చైర్పర్సన్పై అవినీతి ఆరోపణలు ఉండగా జనగామ మున్సిపల్ చైర్పర్సన్ జమున తీరుపైన గుర్రుగా ఉన్నారు కౌన్సిలర్లు. ఇక ఈ అవిశ్వాస జ్వాలలు పరకాల మున్సిపాలిటీని తాకాయి. ఇక్కడ మొత్తం ఇరవై ఏడు వార్డులుండగా పదిహేడు మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు, బీజేపీ నుంచి నలుగురు, కాంగ్రెస్ నుంచి ఒక సభ్యుడు ఉన్నారు. గత కొద్ది రోజులుగా Parakala municipality vice chairman Revuri Jaipal రెడ్డిపై అవిశ్వాసం పెట్టేందుకు కొంతమంది కౌన్సిలర్లు రహస్యంగా సమావేశమైనట్లు సమాచారం. మున్సిపాలిటీ చైర్పర్సన్ అనిత భర్త రామకృష్ణతో పాటు వైస్ చైర్మన్ రేవూరి జైపాల్ రెడ్డి పలువురు కౌన్సిలర్లపై పెత్తనం చెలాయించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వారి ఆగడాలతో విసుగెత్తిన బీఆర్ఎస్ కౌన్సిలర్లు తీవ్ర అసంతృప్తి.